సంకటహర చతుర్దశి సందర్భంగా అంజి వినాయక స్వామి వద్ద ప్రత్యేక హోమాలు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో సంకటహర చతుర్దశిని పురస్కరించుకుని అంజి వినాయక స్వామి వద్ద గణపతి హోమం పూజలను శాస్త్రయుక్తంగా నిర్వహించారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ఆధ్వర్యంలో సంకటహర చతుర్దశి నాడు గణపతి హోమం నిర్వహించారు. ప్రతి సంకటహర చతుర్దశి నాడు అంజి వినాయక స్వామి వద్ద అనేక మంది భక్తులు తాము విడివిడిగా నిర్వహించుకోలేని గణపతి హోమాన్ని ఆర్జిత సేవగా నిర్వహించుకుంటూ తమ కుటుంబాలకు గణపతి అనుగ్రహం కలుగుతుందని సంకట చతుర్దశిని పురస్కరించుకుని ఆలయంలోని అంజి గణపతి ఆలయం వద్ద ప్రత్యేక పూజలను చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి గణపతి హోమాన్ని శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అనంతరం అంజి వినాయక స్వామి అభిషేకాన్ని నిర్వహించారు. స్వామివారికి విశిష్ట అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి మహాపూర్ణాహృతులు సమర్పించారు. ఈ గణపతి హోమాది పూజా కార్యక్రమంలో శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి డిప్యూటీ ఈవో కృష్ణారెడ్డి దంపతులు, ఏఈఓ విద్యాసాగర్ రెడ్డి, దేవస్థానం temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, దేవస్థానం అర్చకులు శ్రీనివాసులు గురుకుల్, వేద పండితులు హేమంత్ శర్మ, ఆలయ అర్చకులు గోవింద శర్మ, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ వరదమూర్తయే నమో నమః స్వాహా.
అన్నా, ఆ పక్క పోనా, ఆ పక్క పోనా.
మహాగణపతయ నమః. తత్పురుషాయ ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా. లక్ష్మీ గణపతయ నమః. ఓం వశమానయ స్వాహా స్వాహా. లక్ష్మీ గణపతయ నమః. ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా. లక్ష్మీ గణపతయ నమః. ఓం హ్రీం హ్రీం క్లీం.